Welcome to కమ్మటి అమ్మ వంట ఛానల్ కండి. ఎలా ఉండారండి? అంత బాగుండారా అండి? ఈరోజు అయితే మజ్జి మిరపకాయలు చూపిస్తున్నాను. సూపర్ కుదిరినాయండి. మీకు కానీ షేర్ చేస్తున్నాను. అందుకే ఈ వీడియోను తప్పకుండా మీరు కానీ ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఎంత టేస్టీగా ఉన్నాయంటే అసలు కారమే లేవండి, అంత బాగా కుదిరినాయి. ఇట్లా కారమే లేకోకుండా టేస్టీగా మనకి మజ్జి మిరపకాయలు చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో తప్పకుండా ఫస్ట్ నుండి చివరి వరకు చూసేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ మిరపకాయలు తీసుకున్నానండి. ఒక అరకిలో తీసుకున్నాను. ఇవి మనం అన్నీ శుభ్రంగా కడిగి గీసుకుంటున్నానండి. ఇక్కడ మన మజ్జి మిరపకాయలు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎండోటి కాస్త అంటే మజ్జి మిరపకాయలు ఎన్నైనా గీసి ఇట్లా ఎండబెట్టుకోవచ్చు. ఈ మధ్య కాలంలో కొంతమంది తెలియక ఇవి కానీ కొనుక్కొచ్చుకొని తింటున్నారండి. మజ్జి మిరపకాయలు తినాలంటే కొనుక్కొచ్చుకొని తింటున్నారు. ఇక్కడ చిలికిన మజ్జిగ నేను ఉప్పు కలుపుకునే చూడండి. అలాగే నిమ్మకాయలు అండి. ఇక్కడ 2 నిమ్మకాయలు నేను పిండుకున్నాను. నిమ్మకాయ కంపల్సరీగా పిండండి. నిమ్మకాయ పిండితేనే మన మిరపకాయలు టేస్ట్, కారం తగ్గుతుంది, అలాగే తెల్లగా వస్తుందండి. ఇదే చిట్కా, నిమ్మకాయ పిండితేనే మిరపకాయలు బాగా వస్తాయి. ఓ రోజు నైట్ అంతా నానబెట్టేసుకుందామండి. మజ్జిగలో ఊరబెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. మనకి రోజు ఎండకేయడం తెచ్చి మళ్ళీ మజ్జిగలోకి వేస్తున్నాము. అలా అయితే ఆ మజ్జిగ అంతా మిరపకాయలకు పట్టి టేస్ట్ చాలా బాగుంటాయండి. మజ్జిగ అయిపోయే వరకు మన మజ్జిగలోకి మాత్రం కంపల్సరీగా పగలు ఎండేస్తుండాల, నైట్ తెచ్చి మళ్ళీ మజ్జిగలోకి ఊరు పెడుతుండాల. మనకి మజ్జిగలో ఎంత బాగా ఊరితే మిరపకాయలు అంత కారం లేకుండా ఉంటాయి, అలాగే టేస్టీగానే ఉంటాయండి. మన మజ్జిగ మిరపకాయలు తినడం అంటే టేస్ట్ ఉంటేనే తింటాం కదా ఎవరైనా కానీ. చూడండి, మజ్జిగలో ఊరినాయి నైట్ అంతా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఇవి ఈరోజు ఎండకి వేసుకున్నాము. మనం కనీసం 2-3 రోజులు పడుతుందండి అట్లా మజ్జిగలో ఉంటే తీసేయడం, మళ్ళీ ఎండకేయడం, మళ్ళీ ఎండలో ఉంటే తెచ్చి మజ్జిగలోకి వేయడము. చూడండి, ఇక్కడ నేను క్లాత్ పరిచి పెట్టుకున్నాను రెడీగా, ఎండకేస్తున్నాను. రోజు ఉదయం ఎండ వస్తేనే ఇట్లా వేసుకోండి. మిరపకాయలు మటుకు ఎండ బాగా కాసినప్పుడే ఇట్లా చేసుకోండి. నేనైతే ఇది ఎండ బాగా ఎండలు ఉన్నప్పుడే చేసినానండి. కాకపోతే వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేకి నాకు టైం లేక పెట్టలేదు. ఇప్పుడు కుదిరింది, పెడతాను. ఇది వడియాలు పెట్టినప్పుడే ఇది కానీ చేసినానండి. మన మజ్జిగని అడగా నిలిచినాయి చూడండి ప్లేట్లోన, బాగా ఎండినాయి చూడండి. నాకు 4 రోజులు పట్టిందండి మిరపకాయలు ఎండేకి. 3 రోజులు మజ్జిగలోకి వేసినాను, ఒక రోజంతా ఎండినాయి చూడండి. మజ్జిగ లేకుండా ఒక రోజంతా ఇవి ఎండినాయి. పొయ్యి మీద ఆయిల్ కానీ పెట్టేసినానండి, వేడైతుంది. పొయ్యి ఎంచుకుందాం రండి. చూసేసినారు కదండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు మజ్జిగ మిరపకాయలు ఇంట్లోనే మనము. ఇవి పప్పన్నంలేకి కానీ రసమన్నంలేకి మన పెరుగన్నంలేకి చాలా బాగుంటాయి. సైడ్ నంచుకొని తింటా అంటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. తప్పకుండా మీరు కానీ ట్రై చేయండి. మనం మిరపకాయలు ఎంచేటప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్ లేకోకుండా చూసుకోండి, లేదంటే మాడిపోతాయండి మిరపకాయలు అనేది. మనకి కొంచెం ఇట్లా గోల్డెన్ కలర్ వస్తే చాలు మిరపకాయ అనేది.
చూడండి, వేయించుకున్నాము. మనం ఒక ప్లేట్లోకి కానీ సర్వీస్ చేసుకుందాము. చూస్తుంటేనే నీళ్ళు ఊరుతున్నాయి కదండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మేము పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. కారమే లేకోకుండా టేస్టీగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. తప్పకుండా మీరు కానీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో నా కామెంట్ రూమ్లో కామెంట్ చేయండి. నా వీడియో చూస్తాను వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you, thank you very much అండి.